నమస్తే అండి. ఈరోజు మనం జీకొండూరు మండలం కొండముక్కల రైతు సాంబశివరావు గారితో ఉన్నాం. ఈయన మూడు సంవత్సరాలు అవుతుంది డ్రాగన్ తోట వేసి. దాంట్లో వచ్చేసి సెకండ్ ఇయర్లో Crop తీసుకున్నారు. థర్డ్ ఇయర్ తీసుకునే టయానికి పంట పూర్తిగా నాశనం అయిపోయింది. ఎందుకంటే మొత్తం కుళ్ళిపోయి వేళ్ళు వేరు దగ్గర నుంచి పై మొక్క దాకా పాకేసింది. అసలు ఆ కుళ్ళు ఎలా వచ్చింది, ఏంటి, అసలు ఏం మందు కొట్టారో, ఆ మొత్తం ఎలా కంట్రోల్ చేశారు అనేది సాంబశివరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు మీకు కుళ్ళు తెగులు ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు వచ్చింది, ఏంటి, అసలు ఏం మందు కొట్టారు?
కుళ్ళు తెగులు సీ సీజన్ టై స్టార్ట్ అవ్వనే సమ్మర్ సమ్మర్ అండ్ ఎండింగ్లోనే స్టార్ట్ అయిపోయింది సార్. అది కుళ్ళు తెగులు రావడం వల్ల కుళ్ళు తెగులు రావడం వల్ల మేము మెడిసిన్ వాడాం, కెమికల్ మెడిసిన్ చాలా వాడాము.
ఉమ్, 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 ఉమ్,
చాలా రిపీట్ రిపీటెడ్గా వారం వీక్లీ వీక్లీ వన్ కొట్టాము.
ఉమ్,
అయినా మనకు కాయమే మచ్చ అవన్నీ కంట్రోల్ అవ్వలేదు.
ఉమ్,
సర్లే ఇక Crop అయిపోయింది, Crop అయిపోయాక తీసేద్దాం అనే డిసిషన్లో యూట్యూబ్లో మన ఈ మెడిసిన్ చూడటం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ మెడిసిన్ చూసి ఎలా వాడాలి ఏంటనేది కూడా చూసుకొని తీసుకొచ్చాము.
ఉమ్, ఉమ్,
తీసుకొచ్చి ఒక ఎయిటీ లీటర్స్ వాటర్లో మిక్స్ చేసి త్రీ డేస్ ఉంచి ఊరబెట్టి రోజు టూ టైమ్స్ తిప్పుకుంటూ డిప్పులో సెవెన్ ఫార్టీ లీటర్స్ ఇచ్చాము.
ఉమ్, ఉమ్. దాంట్లో ఏమన్నా కలిపారు ఇంకా?
బెల్లం ఒక కేజీ బెల్లం కలిపామండి.
ఉమ్,
కేజీ బెల్లం కలిపి డిప్పులో ఫార్టీ లీటర్స్ ఇచ్చాము.
ఉమ్, ఉమ్,
ఫార్టీ లీటర్స్ స్ప్రే చేసామండి. ఫార్టీ లీటర్స్ స్ప్రే చేసిన తర్వాత వన్ వీక్కి కొంచెం కుళ్ళు తెగులు అనేది కంట్రోల్లో కనపడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కంట్రోల్ అయ్యి కాయ మీద కొంచెం మచ్చ కూడా తగ్గి కుళ్ళు తెగులు అనేది కంట్రోల్ అయింది సార్ మాకు బాగానే.
ఉమ్, ఉమ్.
కుళ్ళు తెగులు కంట్రోల్ అవడం వల్ల మళ్ళీ రిపీట్ రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చి కలిపి కొట్టడం వల్ల మా తోటలో కుళ్ళు తెగులు అనేది కంట్రోల్ అయిపోయింది సార్. బాగా పూర్తిగా కంట్రోల్ అయింది.
పూర్తిగా ఉమ్, మిగతా కెమికల్స్ కొట్టినప్పుడు మీకు అసలు ఏం కంట్రోల్ అవ్వలేదా?
మిగతా కంట్రోల్ వీక్లీ వన్ టైం వీక్లీలో కొట్టేవాళ్ళం అండి.
ఉమ్.
ఒక వీక్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉండేది, మళ్ళీ కుళ్ళు తెగులు కనపడుతూ ఉండేది, రిపీట్ అవుతూ ఉండేది.
రిపీట్ అవుతూ ఉండేది, కానీ ఆ వారం ఆగేది, నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుండేది.
కానీ నెక్స్ట్ మళ్ళీ కంప్లీట్ స్టార్ట్ అవుతుండేది సార్.
ఉమ్. ఇది కొట్టిన తర్వాత మీకు పూర్తిగా కంట్రోల్ అయిందంటే
ట్వంటీ డేస్ అవుతుంది సార్ ఇప్పుడు వరకు కొట్టేది. ఇప్పుడు వరకు కొత్తగా అనేది కనపడలేదు సార్ ఇక్కడ.
కొత్తగా ఏం రాలేదు. ఉమ్.
ఉంది సార్ పరిస్థితి.
ఇప్పుడు మీ ఖర్చు ఎంత అవుతుంది ఇది వచ్చేసి?
కెమికల్ కొడితే రెండు వేల ఐదు వందలు అలా చిల్లర అవుతుంది సార్.
ఉమ్.
ఇవి కొట్టడం వల్ల పదిహేను వందలతో ఈ మెడిసిన్ అనేది కంట్రోల్ కంప్లీట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
దీనివల్ల బెనిఫిట్ అయితే ఉంది సార్.
ఓకే, మీకు అది రెండు వేలన్నర అయ్యేది, ఇది పదిహేను వందలతో అవుతుంది. డబ్బులు ఆదా అయింది, ప్లస్ మీకు గ్రోతింగ్ బాగుంది, కంట్రోల్ కూడా అయింది.
గ్రోతింగ్ కూడా కంట్రోల్ కూడా అయ్యింది.
ఉమ్.
ముందు కుళ్ళు తెగులు కంట్రోల్ అయితే Crop అనేది ఆటోమేటిక్గా రిపీట్ చేసుకోగలుగుతాం సార్ మనం.
వస్తుంది. అవును. ఉమ్. ఇంకా ఏమైనా మార్పులు ఏమైనా గమనించారా దీంట్లో?
దీంట్లో మార్పులు వచ్చేసి Crop ఫ్లవరింగ్ బాగా వస్తుంది సార్, కొంచెం ఫ్లవరింగ్ బాగా వస్తుంది అది సార్.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఉమ్, ఉమ్. రైతులు వాడచ్చు అంటారా ఇది?
కంపల్సరీగా వాడి చూడాలి సార్. వాడి చూసి దీన్ని డ్రిబుల్ చూసుకొని చూడమని చెప్తాను సార్ నేనైతే
కంపల్సరీగా వాడచ్చు రైతులు.
కంపల్సరీగా.
మిగతా కెమికల్స్తో పోల్చుకుంటే ఇది బెటరే అంటారు.
ఇది బెటర్ బెటరే సార్.
ఇదండి రైతు అయితే ఈ రెండు కలిపి వాడటం వలన రైతు కుళ్ళు తెగులు పోవడంతో పాటు ప్లస్ గ్రోతింగ్, ఆకు మీద మచ్చలు, ప్లస్ కాయ మీద మచ్చలు కూడా మొత్తం పూర్తిగా పోయినాయి అని చెప్తున్నారు. రైతులకైతే మిగతా మందులతో పోల్చుకుంటే రేటు తక్కువలో అయిపోతుంది, ప్లస్ గ్రోతింగ్ బాగుందని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన rythunestham family channel subscribe చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.